ప్రైజ్ లార్డ్. అందరికీ దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభువు ఆగస్ట్ మాసం అంతా తన కృపలో మనల్ని భద్రపరిచి క్షేమమునిచ్చి ఈ నూతన మాసంలోనికి అడుగుపెట్టడానికి ప్రభు సహాయం చేశాడు. దేవుడు మనకిచ్చిన నూతన మాసపు వాగ్దానం zechariah పుస్తకము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. బంధకములలో పడియుండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఒక చక్కటి వాగ్దానముతో మన ముందుకు వచ్చాడు. సెప్టెంబర్ మాసానికి సరిపోయిన వాగ్దానం. వాస్తవానికి దీని యొక్క కాంటెక్స్ట్ ఏంటంటే, ఇజ్రాయెల్ అప్పటికే డెబ్బై సంవత్సరాలు బబులోను బానిసత్వంలో ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రవక్త ప్రవచిస్తూ ఉంటున్నాడు, బంధకములలో ఉండి నిరీక్షణ గలవారులారా. ఇజ్రాయెల్లో బంధకములో ఉన్నారు అంటే బానిసత్వంలో ఉన్నారు, బబులోను బానిసత్వంలో. అయినా వారికి ఒక నిరీక్షణ ఏంటంటే, మా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు, మా దేవుడు మమ్మల్ని బయటికి తీసుకొస్తాడన్న ఒక గొప్ప నిరీక్షణ వారికి ఉంది. రెండో విషయం ఏంటంటే, మీ కోటను మరలా ప్రవేశించుడి. మీ కోట అంటే వారి యొక్క ఆ పట్టణం, యెరూషలేము పట్టణములోనికి మరలా మీరు ప్రవేశించుడి అని చెబుతున్నాడు. అక్కడ మీ పట్టణానికి మీరు తిరిగి వస్తే, మీరు ప్రవేశిస్తే అప్పుడు మీకు రెండింతల మేలు చేస్తుందని మీకు తెలియచేయుచున్నాను అంటున్నాడు. సో వారు బంధకాల్లో ఉన్నారు, బానిసత్వములో ఉన్నారు. వారు అక్కడి నుంచి బయటకు వచ్చి యెరూషలేము పట్టణానికి తిరిగి వస్తే రెండింతల మేలు కలగజేస్తానని ప్రవచనం అన్నమాట. ఇది ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి చెప్పిన ఒక మాట. మరి ఇది మన జీవితాలకు ఎలాగ వర్తిస్తూ ఉంటుంది అని మనం ఆలోచిస్తే, మనం కూడా దేవుని ఆత్మీయ బిడలం కనుక ఇది మనకు కూడా వర్తిస్తూ ఉంటుంది ఈ వాక్యం. ఇందులో ఆ బంధకములలో పడియుండు నిరీక్షణ కలవారులారా అంటే అనేక శ్రమల్లో, అనేక ఇబ్బందుల్లో, అనేక కష్టాలలో, అనేక సఫరింగ్స్లో, స్ట్రగుల్స్లో ఉండి కూడా నిరీక్షణ గలవారులారా అని ఆ, మాట్లాడుతూ ఉంటున్నాడు. వాస్తవానికి నిరీక్షణ అంటే ఏంటిది అన్నది మనకు అర్థం కావాలి. నిరీక్షణ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో పడుతున్న శ్రమలు, ఇబ్బందులు కావచ్చు, రాబో దినాల్లో దేవుడు మనల్ని విడిపిస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు అని ఏదైతే ఆశ ఉంటుందో దాన్నే నిరీక్షణ అంట. సో అటువంటి నిరీక్షణ గలవారులారా అని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. సో రోమాపత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తే అపోస్తులుడైన పౌలు గారు ఈ రీతిగా సెలవిస్తూ అంటున్నాడు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. సో భక్తుడు సెలవిస్తున్నాడు, శ్రమయందు అతిశయపడదము.
క్రైస్తవులు శ్రమలో కూడా సంతోషిస్తారు, శ్రమలో కూడా ఆనందిస్తారు, శ్రమల్లో కూడా, కష్టాల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా అతిశయిస్తారు. కారణం ఏంటంటే మనము నిరీక్షణ గలవారం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అపోస్తులైన పౌలు గారు స్పష్టంగా చెబుతున్నాడు, మీరు నిరీక్షణ కలిగిన వారు కనుక ఈ రోజున నీవు నేను మనందరము ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి సఫరింగ్స్లో ఉన్నా, ఎటువంటి స్ట్రగుల్స్లో ఉన్నా, ఎటువంటి అపాయకర పరిస్థితుల్లో ఉన్నా మనకు నిరీక్షణ ఉంది. ఏంటంటే మనం నమ్ముకున్న దేవుడు మనల్ని ఈ స్థితిలోనే ఉంచడు. మనల్ని ఈ రోజు కాకపోతే రేపటికైనా మనల్ని ఈ కష్టాల నుంచి, ఈ ఇబ్బందుల నుంచి, ఈ అవమానం నుంచి, ఈ నిందల నుంచి మనం తప్పించి విడిపించి దేవుడు మనల్ని విమోచిస్తాడన్న గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉంటున్నాం. అందుకే భక్తుడు ఉటంకిస్తున్న మాట ఏంటంటే, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఏ నిరీక్షణ అయితే కలిగి ఉన్నావో, ఏ దేవుడైతే నిన్ను కాపాడుతాడని, ఏ దేవుడైతే నిన్ను రక్షిస్తాడని, ఏ దేవుడైతే నిన్ను ఇందులో నుంచి బయటికి తీసుకొస్తాడని, ఏ దేవుడైతే ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, కుటుంబ ఇబ్బందుల నుంచి, ఉద్యోగ సమస్యల నుంచి, వ్యాపార సమస్యల నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడని ఆశ కలిగి ఉన్నావో ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు అని స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ రోజున దేవుని బిడ్డలారా, నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నావు, మనందరం నిరీక్షణ కలిగి ఉన్నాం. ఏంటంటే ఇవన్నీ టెంపరరీ కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇబ్బందులు, ఆ అవమానాలు, నిందలు, శ్రమలు, ఇవన్నీ టెంపరరీ. దేవుడు వీటన్నిటి నుంచి దేవుడు మనకు విడుదల ఇవ్వబోతూ ఉంటున్నాడు అని మనం నమ్ముతూ ఉంటున్నాం. ఆ నిరీక్షణ అంటే మనల్ని సిగ్గుపరచదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. దావీదు కూడా అటువంటి ఒక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ మనందరికి తెలిసిన కీర్తన ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు నీ భక్తుడు దావీదు రాస్తూ ఉంటున్నాడు. గాఢాంధకారంలో లోయలో ఉన్నాడంట, అయినను ఏం రాదంట, అపాయమునకు అతను భయపడను అంటున్నాడు. ఎందుకంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. నిరీక్షణ మనల్ని ఏం చేస్తుందంటే దేవుని మీద ఆధారపడేలాగా చేస్తుంది. శ్రమలు ఎందుకు వస్తాయి, బాధలు ఎందుకు వస్తాయి, కష్టాలు ఎందుకు వస్తాయనంటే దేవుని మీద ఆధారపడేలాగా మనం చేస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటామో, ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో, అప్పుడు మనం దేనికి మనం భయపడాల్సిన అవసరం లేదని భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగే రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. పౌలు గారు అంటున్నాడు, నా శరీరంలో ఒక ముళ్ళుంది, నేను అతిశయించకుండా ఉండడానికి అంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడిస్తున్న జవాబేంటి? అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తం విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును అంటున్నాడు. అనేక శ్రమలు, అనేక బంధకాల్లో పౌలు గారు ఉన్నాడు.
అని అంటున్నాడు. అయ్యా ఈ ముళ్ళు ఉందయ్యా, నన్ను ఏం చేయమంటావు అని అంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనతలో నా బలం అత్యధికమవుతుంటుంది అని చెబుతూ ఉంటున్నాడు. సో విశేషముగా నా బలహీనతలందే బహు సంతోషపడుచున్నానని పౌలు గారు అంటున్నాడు. ఈ రోజున మనం ఏ బలహీనతలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా మనం దేవుని మీద ఆధారపడితే దేవుడు ఏమంటున్నాడు, నా కృప నీకు చాలును. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. మనం ఎప్పుడు బలహీనులమో అప్పుడే దేవుడు మనల్ని బలపరుస్తుంటాడు. మనం షైన్ అవుతూ ఉంటాం, మనం దేవుని మీద ఇంకెక్కువ ఆధారపడుతుంటాం, వాక్యాన్ని ఇంకెక్కువ మనము ధ్యానం చేస్తూ ఉంటాం, ఇంకెక్కువ ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, మన బలం అధికమవుతూ ఉంటుంది. కనుక దేవుని బిడ్డలారా, శ్రమలో మనము ఆ, కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇంకొక అద్భుతమైన మాట ఏమిటంటే, ఈ నిరీక్షణను గురించి ఆ దేవుని ఆ వాక్యం మనకు సెలవిస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి ఆ తెర లోపల ప్రవేశించుచున్నది. ఈ నిరీక్షణ ఎలా ఉందంట? మనకి లంగరు వలె, మన ఆత్మకు లంగరు వలె ఉందంట. అంటే శ్రమలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ నిరీక్షణ మనల్ని ఏం చేస్తుందంటే లంగరు వలె మనల్ని కాపాడుతూ ఉంటుంది. లంగరు అంటే ఏంటిదంటే, మరి ఈ ఈ లంగరు మనము ఆ వాస్తవంగా చూస్తే పెద్ద పెద్ద ఓడల్లో, షిప్స్లలో మనకు కనబడుతూ ఉంటుంది. దాన్ని ఎప్పుడు యూజ్ చేస్తారంటే, ఎప్పుడైతే ఆ అగాధ సముద్రంలో గాలి తుఫాను చెలరేగిపోయి ఇక ఆ కెప్టెన్స్ ఆ ఓడ నావికుల చేతిలో నుంచి పరిస్థితి చేయిదాటిపోతూ ఉంటున్నప్పుడు, వారు ఏమి చేయలేని పరిస్థితిలో వారు చివరి ఆశగా ఆ లంగర్ని తీసి అగాధ జలములో ఆ ఆ సముద్రములోనికి దాన్ని వేస్తారు. అది ఎప్పటి వరకు వేస్తారంటే, ఆ లంగరు లోతుల్లోనికి వెళ్ళి, అగాధ జలములోనికి వెళ్ళి ఏదో ఒక బండను తాకి దానికి ఆ, అది తగిలినప్పుడు, అడ్డుపడినప్పుడు ఈ ఆ కదులుతున్న, లేకపోతే తుఫానికి ఆ కదులుతున్న, కొట్టుమిట్టాడుతూ ఉంటున్న ఆ ఓడ ఆ స్థిరంగా ఉంటుంది. మన నిరీక్షణ కూడా లంగరు వలె మన ఆత్మకు అలాగుంటుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఆ నిరీక్షణ లంగరు వలె ఉన్నది. కనుక బంధకంలో ఉండియు నిరీక్షణ గలవారులారా అంటూ ఉంటున్నాడు. కనుక మనకు ఒక నిరీక్షణ ఉంది, ఆ నిరీక్షణ మనని సిగ్గుపరచదు. ఇప్పుడు రెండో మాటను చూస్తే అక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, మీ కోటను మరలా ప్రవేశించుడు. అక్కడ ఇజ్రాయేళ్లకు కోట ఏంటంటే యెరూషలేం. మరి మనకు కోట ఏంటి అని అంటే, దేవుని వాక్యములో మనం చూసినట్లయితే భక్తుడైన దావీదు అనేక సందర్భాల్లో కీర్తనలు రాస్తూ ఆయన ఈ మాట సెలవిచ్చాడు. ముప్పై ఒకటవ కీర్తన మూడవ వచనంలో, నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను విడిపించు. తొంభై ఒకటో కీర్తన రెండవ వచనంలో, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నిన్ను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. ఇప్పుడు ఎవరా కోట?
ఆ కోటలోనికి ప్రవేశించుడు. మరలా మీరు ఆ కోటలోనికి ప్రవేశించుడు అంటే అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే, మరలా మీరు కోట అంటే నా యొద్దకు మీరు తిరిగి రండి. యేసయ్య దగ్గరికి మనం తిరిగి రావాలి. యేసయ్య దగ్గరికి మనం వస్తే ఏమంటున్నా అంటే ఆయనే మనకు ఆశ్రయము. ఆయన దగ్గరికి తిరిగి వస్తే రెండింతల దేవుడు మనల్ని దీవిస్తూ ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల పుస్తకం పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనములో, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. యేసు నామం బలమైన దుర్గం, అందులోనికి నీతిమంతుడు ప్రవేశిస్తే సురక్షితంగా ఉంటాడంట. కనుక మరలా కోటలోనికి రమ్మంటున్నాడు. మరలా అంటే ఆల్రెడీ ఒకసారి వచ్చావు, మరలా వెళ్ళిపోయావు. అంటే దేవునిలోనికి వచ్చావు, రక్షణలోనికి వచ్చావు, విశ్వాసంలోకి వచ్చావు, భక్తిలోనికి వచ్చావు, మందిరానికి వచ్చావు, సహవాసానికి వచ్చావు. నువ్వు ఇప్పుడు తప్పిపోయినావు, దారి తప్పిపోయావు, దేవునికి దూరం అయిపోయావు, సహవాసానికి దూరం అయిపోయావు, ప్రార్థన భక్తికి దూరం అయిపోయావు. దేవుడు అంటున్నాడు, అందుకే నువ్వు బంధకాల్లో ఉన్నావు, అందుకే నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, అందుకే కష్టాల్లో ఉంటున్నావు. అయితే వాటి నుంచి నువ్వు విడుదల పొందుకోవాలంటే నువ్వు మరలా కోటలోనికి ప్రవేశించు. అంట యేసులోనికి నువ్వు రా, మరలా యేసయ్య దగ్గరికి నువ్వు రా. అందుకే యోవేలు పుస్తకం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాట సెలవిస్తుంది, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ఇప్పుడైనా ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శ్రమలు, అవమానాలు, నిందలు ఉన్నాయి, అయినా నువ్వు దేవుని దగ్గర రావట్లేదు. లోకంలోనే ఉన్నావు, లోకస్తులతోనే సహవాసం చేస్తున్నావు, లోక సంబంధమైన వ్యవహారాల్లోనే ఉన్నావు, దేవుని సహవాసానికి రావట్లేదు, దేవుని దగ్గరికి రావట్లేదు, దేవునికి దూరం దూరంగా తిరుగుతూ ఉంటున్నావు, వాక్యానికి దూరంగా ఉన్నావు, భక్తికి దూరంగా ఉన్నావు, పరిశుద్ధతకు దూరంగా ఉన్నావు. ఆయన అంటున్నాడు, మరలా నీ కోటలోనికి ప్రవేశించు. అంటే మరలా నువ్వు దేవునిలోనికి రా, ప్రార్థనకి రా, భక్తిలోనికి రా, సహవాసంలోనికి రా, మందిరంలోనికి రా. వస్తే అంటున్నాడు, నీకు రెండింతల మేలు కలగజేస్తానంటున్నాడు. యెషయా పుస్తకము ఆ అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించువారు సంతోషింతురు, వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందం వారికి కలుగును. ఎప్పుడో తెలుసా రెట్టింపు ఆశీర్వాదం, డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ ఎప్పుడు ఇస్తాడో తెలుసా? నీవు మరలా దేవుని దగ్గర తిరిగి వచ్చినప్పుడు. వాళ్ళు ఇజ్రాయేల్ ప్రజలు బబులోన్లో ఉండడం దేవుని చిత్తం కాదు, మరలా మీ కోటలోనికి ప్రవేశించుడు అంటున్నాడు. ఈ రోజున నీవు కూడా లోకములో ఉండడం దేవుని చిత్తం కాదు. నువ్వు ఏ స్థలంలో ఉన్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఏ పాపములో ఉన్నావో, ఏ గోతిలో ఉన్నావో, ఏ గుంటలో ఉన్నావో, ఏ వ్యభిచారం అనే కూపములో ఉన్నావో, ఏ మోసపూరితమైన ఆలోచనలో ఉన్నావో, ఏ అబద్ధపు ఆలోచనలో ఉన్నావో, తప్పిపోయిన పరిస్థితిలో ఉన్నావో, ఆ పరిస్థితిలో ఉండడం, ఆ స్థలంలో ఉండడం దేవుని చిత్తం కాదు. దేవుడు అంటున్నాడు, నువ్వు రా, నువ్వు ఉండాల్సిన స్థలం కాదు అది.
నువ్వు ఉండాల్సిన స్థలం ఏంటిదంటే ఆయన సన్నిధిలో, ఆయన మందిరములో, ఆయన పరిచర్లో ఉండాలి, ఆయన పనిలో ఉండాలి, ఆయన సావాసంలో ఉండాలి, ఆయన చేతిలో ఉండాలి. ఆయన చేతిలో ఉంటే దుష్టుడు మనల్ని అపహరించడు. ఆయన చేతిలో ఉంటే మనకు సురక్షితంగా ఉంటాం. ఆయన చేతిలో ఉంటే మనకి ఆ కాపుదల ఉంటుంది. కనుక ఆయన అంటున్నాడు, నువ్వు తిరిగి మరలా రా, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి నా యొద్దకు తిరిగి రండి అంటున్నాడు. భక్తులారా, ప్రియులారా, ఆలోచన చేయండి. ఈ రోజున నువ్వు ఎక్కడున్నావు? దేవుని దాటి వెళ్ళిపోతున్నావు, దేవునికి దూరంగా ఉంటున్నావేమో. నువ్వు ఉండాల్సిన స్థానం అది కాదు. నువ్వు అక్కడ కాదు ఉండాల్సింది. నువ్వు అక్కడ ఉండడం దేవుని చిత్తం కాదు, దేవుని సంకల్పం కాదు. తిరిగిరా ఆయన దగ్గరికి, తిరిగిరా. తప్పిపోయిన కుమారుడు అక్కడ ఉండడం తండ్రి చిత్తం కాదు. బుద్ధి వచ్చినప్పుడు తిరిగి వచ్చాడు. రెట్టింపు ఘనత కుమారుడికి ఇచ్చాడు. నీ జీవితంలో కూడా దేవుడు రెట్టింపు ఘనత ఇస్తాడు. రెట్టింపు ఘనత ఎవరికి వస్తుందంటే ఎవరైతే తిరిగి దేవుని దగ్గరకు వస్తారో, బంధకములో ఉండి కూడా నిరీక్షణ కలిగి దేవుని దగ్గరికి తిరిగి వస్తారో, పాపము నుంచి, శాపము నుంచి, బంధకాల నుంచి, భయంకరమైన వ్యసనాల నుంచి నువ్వు బయటికి వస్తే నీకు రెట్టింపు ఘనత, డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కనుక నువ్వు వాటిని విడిచిపెట్టు, ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ పాప సావాసాలను విడిచిపెట్టి, ఆ పాప మనస్సు, రోత మనస్సును విడిచిపెట్టి నవీనమైన మనస్సును నువ్వు కలిగి దేవుని దగ్గరకు వస్తే, పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చి, ఏడ్చి, ఒప్పుకొని, నీ పాపాలను ఒప్పుకొని నువ్వు విడిచిపెట్టి దేవుని ఆశ్రయిస్తే, దేవుని దగ్గరకు వస్తే దేవుడు అంటున్నాడు రెట్టింపు ఘనత. యోబు జీవితంలో అన్నీ కోల్పోయాడు. అయితే యోబు జీవితంలో మరలా దేవుడు రెట్టింపు ఘనతనిచ్చాడు, డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఈ రోజున శ్రమలు ఏం చేస్తాయంటే, నీకు వస్తున్న శ్రమ నీకు రాబో దినాలు రెట్టింపు ఆశీర్వాదాల్ని ఇవ్వబోతూ ఉంటుంది. ఈ శ్రమలను బట్టి బాధపడకు. వస్తున్న నిందలు, వస్తున్న అవమానాలు, నువ్వు వెళ్తున్న ఆర్థిక ఇబ్బందులు, పరిస్థితులు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే రేపు నీకు రెట్టింపు ఘనత, రెట్టింపు ఆశీర్వాదము, రెండింతలుగా మీకు మేలు చేసేదను. ఆయన దగ్గరకు వస్తే రెండింతల మేలు, డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున బంధకములలో ఉన్నారు. ఎస్, అయినా మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. లంగరు వలె నీ ఆత్మను కాపాడుతూ ఉంటుంది. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? తిరిగి మరలా ఆయన కోటకు రా. ఆగస్టు మాసంలో ఏ పాపములో ఉన్నావో, ఏ స్థలంలో ఉన్నావో, ఉండకూడని స్థలంలో చేయకూడని పనులు చేస్తూ ఉంటున్నావేమో, అక్కడ ఉండకూడదని, ఆగస్టు మాసంలో నువ్వు ఉన్న పాపం, నువ్వు ఉన్న స్థలాల్లో ఉండకూడదని సెప్టెంబర్ మాసంలో ఆయన దగ్గరికి నువ్వు వస్తే, పశ్చాత్తాపడి ఆయన తిరిగి ఆయన కోటకు నువ్వు తిరిగి రాగలిగితే, దేవుడు అంటున్నాడు రెండింతల మేలు నీకు కలగజేస్తానంటున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని అనగా సెప్టెంబర్ మాసంలో దేవుడు నెరవేర్చినట్లుగా ప్రార్థన చేద్దాం. నిశ్చయంగా దేవుడు మన జీవితాల్లో అనేక బంధకాల్లో ఉన్నాం, అనేక ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భయంకరమైన పోరాటంలో నువ్వు పోరాడుతున్నావు, నిందలు, అవమానాలు. కనుక రా, ఇంకెంతకాలం ఉంటావు? అక్కడ ఉండడం దేవుని చిత్తం కాదు. పాపములో, శరీరాశల్లో, శరీర కోరికల్లో, నామకార్థ జీవితంలో ఉండడము దేవుని చిత్తం కాదు. నువ్వు రావాలి, దేవుని దగ్గర రావాలి. దేవుణ్ణి హత్తుకుంటే దేవుడు రెండింతల ఆశీర్వాదం, రెండింతల మేలుని కలగజేస్తాడు. కనుక ఈ సెప్టెంబర్ మాసంలో రెండింతల మేలు మనం పొందుకొనుదుముగాక. అలాగన దేవుడు మనని ఆశీర్వదించి తన కృప చొప్పున దేవుడు మనకి డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ సెప్టెంబర్ మాసములో zechariah పుస్తకం తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం ఈ వాగ్దానాన్ని మేము ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వారందరినీ నువ్వు విడిపించి నాయనా నీ యొద్దకు తిరిగి రావడానికి మీరు సహాయం చేయండి. నీ యొద్దకు వస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన రెండింతల మేలు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అనేక బంధకాల నుంచి మమ్మల్ని విడిపించండి, అనేక శ్రమల నుంచి మమ్మల్ని తప్పించండి. ఓ తండ్రి, నేను ప్రతి విధమైన శోధన నుంచి పోరాటంలో మీరు మాకు తోడుగా ఉండి నిందలు, అవమానాలు, నాయన ఇబ్బందులు అన్నిటినీ తీసివేసి రాజా పరిశుద్ధుడా, నిన్ను ఆశ్రయించి నీ యొద్దకు వచ్చి రెండింతల మేలు పొందుకునే భాగ్యం మాకును ఎదుగో సకల పరిశుద్ధులకును మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, నీ మేళ్ళ చేత మమ్మల్ని నింపమని ప్రార్థిస్తూ యేసు నామములో ఈ వాగ్దానాన్ని నాయనా మా జీవితాల్లో మీరు నెరవేర్చి నాయన మేమందరము రెండింతల మేలు పొందుకోవడానికి కృపనివ్వమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise God.